Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడిని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పుదీనా పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి మూడు మీడియం సైజ్ కట్టల పుదీనాను తీసుకున్నాను. పుదీనాని ఆకులు తుంచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ నేను తీసుకున్న ఈ పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కొన్ని తక్కువగా వేసానండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఫస్ట్ ప్యాన్లో వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో ఆయిల్ పోయాలి. ఆయిల్లో కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో గుప్పెడన్ని కరివేపాకు ఆకుల్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కరివేపాకు ఆకుల్ని కొన్ని ఎక్కువగానే వేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన నాలుగైదు టమాటాలని ఈ విధంగా పొడవుగా తరిగి వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. టమాటా తొందరగా మగ్గిపోతుంది. తర్వాత ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా ఇక్కడ మగ్గిపోయింది. సాఫ్ట్గా ఇంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. చూడండి పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. ప్యాన్ పైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పుదీనా కానీ టమాటాలు కానీ తొందరగా మగ్గిపోతాయి. పుదీనా వేసేటప్పుడు క్వాంటిటీ ఎక్కువగానే అనిపించిందండి. అది ఉడికిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, దాని క్వాంటిటీ అనేది తగ్గిపోయింది. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, టమాటో, పుదీనా అంతా ఇందులో వేయాలి. తర్వాత ఇందులో పులుపుకు సరిపడా చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి, అదేనండి లావుప్పు. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి ఒకసారి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా రెండుసార్లు పల్సిస్తూ మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా కడిగి వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టిన వాటర్ని కొన్ని పోసి ఒక్కసారి పల్స్ ఇవ్వండి. ఇలా పల్స్ ఇవ్వడం ద్వారా చూడండి ఫ్రెండ్స్, మనకి పచ్చడి మెత్తగా కాకుండా ఈ విధంగా వచ్చింది. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. పోపు వేసుకోకపోయినా బాగుంటుందండి, కానీ పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి జీలకర్రని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ పల్లీలు కానీ నువ్వులు కానీ లేకుండా ఈ పచ్చడిని సింపుల్గా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడి రుచి అయితే అద్రిపోతుంది. ఇది ఎలాంటి టిఫిన్లోకైనా బాగుంటుంది, అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. చూస్తుంటే నేను నోరూరించి కమ్మని నోటికి ఎంతో రుచిగా కమ్మగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ పుదీనా పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఈ పుదీనా పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పుదీనా పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.